Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి వరాల జల్లులు అయితే కురిపించబోతున్నారు. అయితే మేనిఫెస్టో విడుదలకు సంబంధించి మనకు కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అయితే ప్రజలకు సంబంధించి వరాల జల్లు వీటిపైన అయితే కురిపించబోతున్నారండి. అయితే వీటిలో మనకు డ్వాక్రా మహిళలు కానివ్వచ్చు, అలాగే మనకు రైతులకు సంబంధించి అమ్మ ఒడి, చేయూత, పెన్షన్ల పెంపు దీనికి సంబంధించి ఫోకస్ చేస్తున్నారు. అయితే వీటిని ఏ విధంగా పెంచుతారు, ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్దిసేపట్లో మేనిఫెస్టోకి సంబంధించి రిలీజ్ చేయబోతున్నారండి. అయితే ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అయితే ఫోకస్ చేశారు. రైతులకు సంబంధించి కూడా ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. అయితే మహిళలకు సంబంధించి ఎలాంటి పథకాలపైన ఫోకస్ చేశారంటే, డ్వాక్రా మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఇప్పుడు మనకు ప్రతి గ్రూప్కి మనకేంటంటే ఐదు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పాదయాత్రలు చెప్పారు. సో ఇప్పుడు మనకు ఐదు లక్షల వరకు అయితే ఇస్తున్నారు. అయితే ఈ ఐదు లక్షలని మనకి ఏంటంటే ఒకటేసారి కాకుండా సో మనకు నాలుగు దఫాలుగా అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనకు ఈ రుణమాఫీకి సంబంధించి మనకు మళ్ళీ ఎక్కువ అమౌంట్ ఇచ్చే విధంగా అయితే వైసీపీ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో అయితే ప్రకటించబోతున్నారండి. అయితే మనకు ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నారు ఏంటి అని చెప్పేసి మనకైతే మరికొద్ది సేపట్లో తెలుస్తుంది. అయితే డ్వాక్రా రుణమాఫీ అనేది మనకు ఇంకా ఎక్కువగా చేస్తే కనుక మనకు ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు వాళ్ళు ఎంత ఇవ్వబోతున్నారు అనేది మనకు మేనిఫెస్టోలో ప్రకటిస్తారు. అయితే మనకు రుణమాఫీ ఎక్కువ ప్రకటిస్తే కనుక మనకు ఇంకా డ్వాక్రా మహిళలకు సంబంధించి సో మనకు బెనిఫిట్ అనేది చేకూరుతుందండి. అలాగే డ్వాక్రా మహిళలు తీసుకున్నటువంటి రుణాలపైన అయితే రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది మనకు క్లియర్ చేస్తారు. అలాగే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఫోకస్ చేయబోతున్నారండి. రైతు రుణమాఫీకి సంబంధించి చాలామంది ఏంటంటే రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ అయితే చేస్తారని చెప్పేసి ప్రకటిస్తున్నారు. కానీ సో రెండు లక్షల వరకు అయితే ఉండదండి. మేబీ మినిమం ఒక లక్ష కానీ యాభై వేలు కానీ ఉండొచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా మనకు మరికొద్దిసేపట్లో మేనిఫెస్టోలో ప్రకటించబోతున్నారండి. అయితే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. అలాగే మనకు అమ్మఒడికి సంబంధించి అమ్మఒడికి సంబంధించి మనకి ఏంటంటే ఇప్పుడు పదిహేను వేలు అన్నారు కాబట్టి పదిహేను వేలలో రెండు వేల రూపాయలు టాయిలెట్ ఫండ్కి సంబంధించి లెస్ చేసి పదమూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ పదమూడు వేలకు మనకేంటంటే ఎగస్ట్రా చేస్తారు. మేబీ మనకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి మేబీ ఇరవై వేల వరకు అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు గెలవాలంటే కనుక తప్పనిసరిగా పథకాలకు సంబంధించినటువంటి ఇంక్రీజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు టీడీపీ అలాగే జనసేన, నెక్స్ట్ వచ్చేసి బీజేపీ కూటమిగా అయితే ఉన్నారు కాబట్టి వైసీపీ గవర్నమెంట్ భారీ ఎత్తులోనైతే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి అయితే ఇచ్చే అవసరంలో అయితే ఉంది.
అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ఇరవై వేలు ఇస్తే కనుక తల్లులకు సంబంధించిన ఇదైతే అతిపెద్ద శుభవార్త. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఉన్నారో అలాంటి వాళ్లకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా ఏంటంటే అమౌంట్లు అయితే ఇస్తున్నారు. కాబట్టి సో ఇప్పుడు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల అమౌంట్నే మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు అయితే చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందని చెప్పేసి అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క పార్టీ ఫోకస్ చేసేది పెన్షన్లకు సంబంధించండి. పెన్షన్లు వచ్చేసి మనకు రీసెంట్గా టీడీపీ కూడా మనకు ఏంటంటే టీడీపీ పార్టీ కూడా పెన్షన్లు అనేవి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఐదు వేలు అయితే పెన్షన్లు పెంచుతామని చెప్పేసి చెబుతున్నారు. అలాగే మనకి ఇప్పుడు ఏంటంటే పెన్షన్లు మేబీ నాలుగు వేలు లేదా ఆరు వేలకైతే పెరిగే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో పెన్షన్లు అనేవి ఏ పార్టీ వచ్చినా కానీ కంపల్సరీ పెన్షన్లు అయితే పెరుగుతాయండి. అయితే మనకు పెన్షన్ల పెంపుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆరు వేలు లేదా నాలుగు వేలు అయితే పెంచుతారు. ఎగ్జాక్ట్లీగా పర్ ప్రాపర్గా నేను అమౌంట్ అయితే చెప్పలేను. సో మనకు మరికొద్దిసేపట్లో మేనిఫెస్టోలో ఇది కూడా మనకు తెలిసిపోతుంది. అయితే మనకు అమ్మఒడి కానివ్వచ్చు, చేయూత కానివ్వచ్చు, డ్వాక్రా రుణమాఫీ కానివ్వచ్చు, మనకు వైసీపీ గవర్నమెంట్ గెలిస్తేనే మళ్ళీ దీనికి సంబంధించి ఇంక్రీజ్ ఏదైతే మనకు ఇప్పుడు ఇంక్రీజ్ చేస్తామో నెక్స్ట్ అధికారంలోకి మా పార్టీ వస్తే అని చెప్తాను చెప్తారు కదా. సో మళ్ళీ వాళ్ళ యొక్క పార్టీ అనేది అధికారంలోకి వస్తేనే ఆ డబ్బులు అనేవి మీకు వస్తాయి. ఒకవేళ బై ఛాన్స్ టీడీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ సో వేరే పార్టీ వచ్చినా కానీ ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు ఎక్స్ట్రాగా మీకైతే వచ్చే ఛాన్స్ అయితే చాలా వరకు అయితే తగ్గుతుంది. అయితే టీడీపీ పార్టీ ప్రకటించినటువంటి మేనిఫెస్టోని వాళ్ళైతే అమలు చేస్తారండి. సో మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి టీడీపీ పార్టీ అనేది చాలా వరకు మేనిఫెస్టోలో ఎక్కడా ప్రస్తావించలేదు. సో ఇప్పుడు మనకు ఈ మరికొద్దిసేపట్లో ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారండి. సో ఇది విడుదల చేసిన వెంటనే మనకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో మనకు వైసీపీ ప్రభుత్వం అయితే వీటిపైన అయితే చాలా వరకు ఫోకస్ అయితే పెట్టారండి. సో వీటిపైన ఫోకస్ పెట్టారు. సో అమలు చేయబోతున్నారు. మరి మరికొద్దిసేపట్లో అప్డేట్ అయితే వస్తుంది. ఆ అప్డేట్తో వీడియో అనేది చేస్తానండి. Thanks for watching this video. మన ఛానల్లో వాచ్ చేస్తూ ఉండండి.